ఓకే అండి డిడిఎస్ గారు, ఎక్కడికి వెళ్తున్నా ఇప్పుడు?
మీరు బిర్యానీ అంటే చాలా ఇష్టం అన్నారు కదా, బిర్యానీ కోసం మనం చికెన్కి తర్వాత బిర్యానీ సామానానికి మనం వెళ్ళటం జరుగుతుందండి.
ఆ,
నా బిర్యానీ మేము తినడమే కాదు, మీరు కూడా తింటాను అన్నారు కాబట్టి మీకు పెడదాం, చేసి పెడదాం అని చెప్పి ఈరోజు మీకు ప్రిపేర్ చేసి పెడతాను.
ఆ, బా అవునండి. ఆ,
ఆ బిర్యానీ టేస్ట్ ఎలా ఉన్నది అనేది కూడా నాకు ఈరోజు మీరు చెప్పాలి.
బా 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 బాయ్ సూపర్ అండి. అయితే ఎరగ తీసేస్తారు అయితే మీ బిర్యానీ తినడం కోసం వెయిటింగ్ ఇక్కడ.
ఓకే,
ఆహా, అయితే మరి ఇప్పుడు దానికి ఏంటంటే కావాలండి?
దాటికి ఇప్పుడు ఆల్రెడీ మనం చికెన్ షాప్ కాడికి అయితే వచ్చేసాం.
అవునా, ఓకే.
చికెన్ ఫస్ట్గా చికెన్ కొట్టించేద్దాం.
అవునా, సరేనండి అయితే. ఓకే, మాసం అయితే కొనేసారండి.
కొనేసి బయలుదేరిపోదాం.
మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారండి?
రైస్ తీసుకోవడానికి కిరాణా షాప్కి వెళ్తున్నాం.
అవునా, పదండి అయితే.
ఈరోజు మాకు గెస్ట్గా వచ్చినందుకు నిజంగా కూడా చాలా లాంగ్ నుంచి వచ్చారు.
ఆ,
మీకు ఈరోజు ఈ రుచి ఏంటనేది మీకు ఒకసారి చూపిస్తాను, ఆ రుచి.
ఉమ్. నేను కూడా వెయిటింగ్ అండి ఆ దానికోసం అయితే.
ఓకే, మనం అయితే కిరాణా షాప్ కాడికి అయితే వచ్చేసాం.
ఓకే.
రైస్ మనం అందులో వాడటానికి రైస్ కావాలి కదండి, రైస్ అయితే మనం తీసేసుకుందాం.
ఓకే, అదే బిర్యానీ కూడా తీసుకున్నాం కదా, ఇంకంతేనా?
సెంటర్ మా మార్కెట్కి వెళ్ళాలి,
ఏ మార్కెట్ కింద అండి?
వెజిటేబుల్స్ కొన్ని తీసుకోవాల్సి ఉన్నాయి, డబ్బులో కలిపి వెజిటేబుల్స్ తీసుకోవాల్సి ఉన్నాయి.
ఆ, పదండి.
హలో ఫ్రెండ్స్, అయితే మనం ఎట్టగల చికెన్ అయితే తీసుకొని వచ్చేసాం ఇంటికి. అయితే శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత చక్కగా ఘాట్లు అనేవి అలా పెట్టుకోవాలి. ఎందుకు పెట్టుకోవాలని అంటే అండి, మసాలా మనం వేసే అన్ని రకాల దినుసులు కూడా చక్కగా పట్టడానికి మనం ఇలా ఘాట్లు అయితే పెట్టుకోవాలి. హలో గాయస్, చికెన్ అయితే మనం శుభ్రం చేసేసుకున్నాం. చేసేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా ఇది ఇందులో ఏమేం కావాలని వేసుకుని వీటిని మనం పక్కన పెట్టుకోవాలి. అది ఫస్ట్గా ఇందులో ఏం కావాలనేది మనం వేసేసుకుందాం. చికెన్లోకి నీట్ పెట్టు పెరుగు, నెక్స్ట్ ఒక స్పూను పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చి ఎగ్జాక్ట్గా ఒక స్పూన్ అయితే మనం వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్స్ కారం. మన ఇంట్లో కాబట్టి అండి మొత్తం మసాలా దినుసులు ఎన్నైతే ఉన్నాయో అవన్నీ పౌడర్ చేసి పెట్టుకున్న పౌడరు కూడా మొత్తం మనం వేసుకున్నాం కదండి. చక్కగా ముక్కకి చక్కగా పట్టేటట్టు మనం కలిపేసుకుంటూ మొత్తం అంతా కూడా
కలిపండి.
ఎగ్జాక్ట్గా మనం కలిపేసుకున్నాం. కలిపేసుకున్న తర్వాత మన ఇంట్లో నెయ్యి అండి, మనం లైట్గా ఎగ్జాక్ట్గా ఒక 5 నిమిషాలు, అంటే ఎగ్జాక్ట్గా ఒక 5 నిమిషాలు అయితే మనం పక్కన పెట్టేసుకుని బిర్యానీకి ఏం కావాలో మనం ప్రిపేర్ చేసుకుందాం. ఓకేనా గాయస్? బిర్యానీకి ఏం కావాలో మనం ప్రిపేర్ చేసుకుందాం. ఓకే గాయస్, క్యారెట్, చిలకడ దుంప 2 టమోటా, మిర్చి 3, క్యాప్సికమ్ 2, ఆలు 1. అన్నీ ఒకసారి మనం కట్ చేసేసుకుందాం, కడిగేసుకుందాం ఫ్రెష్గా. ఇవన్నీ మనం చక్కగా మొత్తాన్ని కడిగేసుకున్నాం కదండి. వీటిని మనం ఒకసారి చక్కగా కట్ చేసేసుకుందాం. అంతా అయిపోయింది గాయస్. ఈరోజు మనం మొత్తం వెజిటేబుల్ మొత్తం కోసేసుకున్నాం. బిర్యానీకి రెడీ చేసేద్దాం. హలో గాయస్, వెజిటేబుల్స్ అయితే మనం కోసేసి పక్కన పెట్టేసుకున్నాం. స్టవ్ కాడికి అయితే వచ్చేసాం. ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసేద్దాం. ఆన్ చేసేసాం. తర్వాత బిర్యానీ గిన్నె అయితే మనం ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత సరిపడగా ఆయిల్ అయితే మనం పోసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను. చక్కగా ఆయిల్ అయితే లైట్గా ఫ్రై అయితే మనం చేసుకుందాం. మసాలా అయితే వేసేసుకుంటున్నామండి. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, జాపత్రి, మొత్తం వగేరా వగేరా ఐటమ్స్ అయితే మనం వేసేసుకున్నాం. అలాగా వేసేసుకుని ఒక్కసారిగా మొత్తం తిప్పేద్దాం. తిప్పేసి ఎగ్జాక్ట్గా ఒక 2 నిమిషాలు అయితే మనం మూత వేసేసుకుందామండి.
సో గాయ్స్, వీళ్ళు వచ్చేసి ఏదో చేస్తున్నారు, సంథింగ్ is very different. ఇందులో ఏముంది? ఇందులో బొక్క ఏమీ లేదు. 2 తమలపాకులు ఉన్నాయి, 4 ఏదో చెక్క ముక్కలు ఉన్నాయి, ఆయిల్ ఏదో ఉంది. ఇక్కడ మీరు చూసుకుంటే ఆనియన్ ఉంది, క్యారెట్ ఉంది, టమాటా ఉంది. What is this? Potato?
అదేంటో చెప్పుకోండి.
I don't know this. What is this? Potato.
చిలకడ దుంప.
చిలకడ దుంప, sweet potato. Oh, I don't know this. And capsicum ఉంది. And this is potato guys, and this is carrot, this is tomato and tomato.
What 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 what? Okay,
Okay, and ఇవన్నీ మిక్స్ చేసి ఇప్పుడు బిర్యానీ చేస్తున్నారు. ఇప్పుడు ఇదిగో గాయస్, మీరు కరెక్ట్గా చూసుకున్నట్లయితే నా ఫేస్ రివీల్ అయిపోద్ది, కానీ టైం అయితే 3:05 అయింది. 3:05కి ఇంకా నేను తినలే. ఈ డిడిఎస్ బ్రో ఏం చేస్తాడో తెలియదు, కానీ మనిషిని సావ కూడా వేస్తాడు. చేయి బ్రో ఫాస్ట్గా. What are doing like that?
Okay okay bro, okay. అయితే మనం ఆయిల్ అయితే మనం మసాలా వేసాం కదండి, అవన్నీ మనం ఒక 2 నిమిషాలు అనుకున్నాం కదా, ఒక 5 నిమిషాలు అయిపోయింది. మనం కోసి పెట్టుకున్న వెజ్ మొత్తం అన్నీ మనం వేసేసుకుందాం అందులో.
మొత్తం అన్ని.
ఒకసారి మొత్తం మిక్స్ చేసేద్దాం. ఒక 2 నిమిషాలు అయితే మనం మూత వేసేసుకుందాం. వెజ్ చేసిన తర్వాత లోటా ఫుల్గా వచ్చి ఇంకొక లోటాకి లెవెల్ వచ్చిందండి. అయితే దీనికి సంబంధించి ఎన్ని లోటాలు నీళ్ళు వేద్దాం అనేది కూడా చెప్పేసుకుందాం. కేజీకి అంటే నేను కేజీ బియ్యానికి బాస్మతి రైస్కి ఎగ్జాక్ట్గా ఒక 5 లోటాలు అయితే నేను నీళ్లు పోసానండి. అయితే మీకు తగినంతగా మీరు ఎలాగైతే వేసుకోవాలనుకున్నారో దానికి సంబంధించి ఒక గ్లాసులోనో ఒక లోటాలోనో కొలుచుకున్న రైస్, దానికి సంబంధించి ఒక గ్లాసు రైస్ అయితే దానికి 2 గ్లాసులు వాటరు, 3 గ్లాసులు వాటరు, అలాగా మీకు సరిపడగా మీరు చేసుకోండి. నేనైతే కేజీ వాటర్కి అయితే పెట్టేశాను. ఎసర మరుగుతుంది. మరిగే లోపలనే మనం డీప్లో పెట్టుకున్నాం కదా చికెను, ఆ చికెన్ బయటకు తీసి ఏం చేద్దాం అనేది కూడా చూసేద్దాం. మనం చికెను డీప్లో పెట్టుకున్నది ఇంకా తీయలేదండి, తీద్దాం. ముందుగా ఇడ్లీ పాత్ర ఒకటి తీసుకుని అందులోని ఒక గ్లాసు వాటర్ పోసుకుని స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఎగ్జాక్ట్గా ఒక రేక్ అయితే సరిపోద్దండి. ఒక రేక్ వేసి పెట్టేసుకుని ఒక 2 నిమిషాలు అయితే వాటర్ హీట్ అవనిద్దాం. ఈలోగా మనం డీప్లో పెట్టుకున్న తెచ్చేసుకుందాం. చాలా చక్కగా మనం వేసినప్పుడు కొంచెం లూజ్గా అనిపించింది. డీప్లో పెట్టుకోగానే ఎగ్జాక్ట్గా ఒక పావు గంట సేపు అయితే మనం పెట్టుకున్నాం. చాలా టైట్ అయింది చూడండి. మనం వేసిన మసాలాలన్నీ కూడా పీసుకి పట్టి చాలా బాగా తయారైంది. ముందుగా మనం పెట్టుకున్నాం కదా, ఇందిట్లోని ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. మనం పీసులన్నీ వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక పావు గంట సేపు కుక్ అవనిద్దామండి, బాయిల్ అవనిద్దాం. రైస్లో నెయ్యి వేసి మనం కలుపుకుని పెట్టుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు దానికైతే రెస్ట్ ఇచ్చేసాం. అయితే ఎసరు మరిగిందో లేదో ఒకసారి చూసేసి అందుట్లోకి ఎసరు అయితే లైట్గా మరుగుతానికి వచ్చింది ఫ్రెండ్స్. అయితే దీంట్లోకి ఎగ్జాక్ట్గా కళ్ళుప్పు అయితే మనం యూజ్ చేద్దాం. కళ్ళుప్పు అయితే యూజ్ చేద్దాం, ఎందుకంటే సాల్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది రాదు. కళ్ళుప్పుకి వచ్చిన టేస్ట్ సాల్ట్కి అయితే రాదు. 2 టేబుల్ స్పూన్స్ అయితే మనం వేసుకున్నాం. వేసుకుని మనం మూత పెట్టేద్దాం. ఒక 5 నిమిషాలు మనం చూద్దాం. ఎసర మరిగిపోయిందో లేదో ఒకసారి చూసేసుకుందాం గాయస్. వావ్, చాలా చక్కగా మరిగిపోయింది. ఇందులో మనం కలిపి పెట్టుకున్నాం కదండి రైస్ చక్కగా వేసేద్దాం. ఒకసారి కలిపేద్దాం. ఒక పావు గంట సేపు అయితే మనం మూత వేసేసి ఉంచేద్దామండి. ఇడ్లీ పాత్రలో మనం బాయిల్ చేసుకుంటానికి పీసులు మసాలా కలిపిన చికెన్ పీసులు వేసాం కదండి, అవి ఎలాగా బాయిల్ అయినాయో ఒకసారి చూసేద్దాం. వావ్, చాలా చక్కగా మసాలా ముక్కలుగా అన్నిటికీ పట్టినాయండి. మనం ఒక్కొక్కటిగా తీసేసుకుందాం అలాగా. వావ్ వావ్, చాలా చక్కగా పట్టాయి. బాయిల్ అయితే మనం తీసేసుకున్నామండి పక్కకి. అయితే అట్లనే ఇందులో లైట్ ఫ్రై అయితే మనం చేసుకుందాం. ఈ రోస్ట్ ఎందుకు చేస్తున్నాం అంటే అండి, నీట్గా రోస్ట్ అయితే దాని రుచి వేరే లెవెల్ అండి, ఇంకా అసలు మామూలుగా ఉండదు టేస్ట్ అనేది. అందుకని చెప్పి మనం చేయడం జరుగుతుంది. దీంట్లో ఒక్కో పీసు మొత్తం అంతా చేసేసుకుని మనం వేసేసుకుందాం అలాగా.
లైట్గా మనం ఫ్రై అవ్వాలి కదండి, ఆవిరి బయటికి పోకుండా మనం మూత అయితే చక్కగా పెట్టేసుకున్నాం. మనం చికెన్ అయితే అది ఒక 5-10 నిమిషాలు అని చెప్పి అనుకున్నాం కదండి. ఈలోగా మనం బిర్యానీ ఎంతవరకు వచ్చింది అనేది కూడా ఒకసారి లుక్ వేసేద్దాం. వావ్, ఎగ్జాక్ట్గా 75% అయితే బిర్యానీ అయితే చాలా చక్కగా కుక్ అయిందండి. అయితే ఇంకొకటి ఏంటంటే ఒక 20% అయితే ఉంది. అది అయ్యే లోపల ఈ బిర్యానీకి దానికి సరిపోద్ది. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది కూడా మీకు చెప్పేస్తా. మినిట్స్ అయితే మనం అనుకున్నాం కదండి, ఒక్కసారి పీస్ని రోల్ చేద్దాం. చక్కగా అయిపోయిందండి. అయితే మనం బిర్యానీ ఏ రకంగా ఉన్నదనేది చూసుకుందాం. బిర్యానీ కూడా చాలా చక్కగా అయిపోయిందండి. అయితే ఇందులో ఎలాగంటే అండి, మనం వండిన బిర్యానీ సగం కొద్దిగా అలా తీసేసుకుని అండి, చూసే ఈ బిర్యానీది కొంచెం పక్కన పెట్టేసుకున్నాం ఇలాగా. మనం ఫ్రై పీస్ పెట్టుకున్నాం కదండి, ఫ్రై పీస్ని అయితే పైన వేసేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి పుదీనా, కొత్తిమీర, వాటి మీద మనం బిర్యానీ తీసి పెట్టుకున్నాం కదండి పక్కకి, అది పైన వేసేసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఒక 10 నిమిషాలు అయితే మనం ఉంచుదాం. ఇలాగా ఒక 10 నిమిషాలు అయితే మనం మూత పెట్టేసుకుని ఉంచుదాం. సిమ్లో ఉంచుదాం అండి, సిమ్లో ఉంచుదాం. ఒక 5 నిమిషాలు అయితే అయిపోయిందండి, మనం తీసేసుకుందాం. చూసారు కదా, తీసేసుకొని సర్వ్ చేసుకుని టేస్ట్ ఎలా ఉన్నదో అనేది చూసేసి మీకు నేను చెప్పేస్తాను.
సో నేను ఎందుకులే గాయస్, ఫస్ట్ మీరు తినండి. ఇప్పుడు నేను తింటాను మీదే.
ఇప్పుడు రాక పడ్డ కష్టానికి ఒక ప్రతిఫలం దొరికింది. సో గైస్ నిజంగా అయితే చాలా అంటే చాలా బాగుంది. సో గైస్ టైం చూసారా ఎప్పుడు ఉందో? ఇందాక మీకు ఎప్పుడు చూపించాను ఆ టైంకి చాలా ఆకలేసింది. బట్ ఇప్పుడు ఒక్క ముద్ద తిన్న తర్వాత ఆకలి మొత్తం పోయింది, అంటే ఆ టేస్ట్ తీరిపోయింది. ఓకే, చాలా బాగుంది గైస్, మీరు కూడా ట్రై చేయండి. ఈ ఛానల్ మీకు నచ్చినట్టయితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ కన్నా కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
చికెన్ ఫ్రై దమ్ బిర్యాని అయితే దానికి సంబంధించి చాలా చక్కగా నాకు చెప్పారు బ్రో. అయితే వాళ్ళకి నేను చేసి పెడతాం నాకు చాలా అదృష్టం కింద భావిస్తూ ఇదే ఈ వీడియోలోని నేను కూడా టేస్ట్ చేసేసి ఎలా ఉన్నదనేది చెప్పేస్తాను. ఎగ్జాక్ట్గా మొత్తం అన్ని చాలా చక్కగా కుదిరినాయండి. చికెన్ పీస్ కూడా చక్కగా డ్రై అయింది. నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కి షేర్ చేయండి ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి.